స్నేహం కన్నా గొప్పది లేదు, స్నేహం కన్నా మధురం లేదు. స్నేహమే రా జీవితం, స్నేహానికి నేనంకితం. స్నేహం కన్నా గొప్పది లేదు, స్నేహం కన్నా మధురం లేదు. స్నేహమే రా జీవితం, స్నేహానికి నేనంకితం. స్నేహమే వెలుగై ఉండరా, స్నేహమే జీవమై ఉండరా, స్నేహమే ప్రాణమై ఉండరా, నాలో రగిలే స్నేహబంధమా. స్నేహం కన్నా గొప్పది లేదు, స్నేహం కన్నా మధురం లేదు. స్నేహమే రా జీవితం, స్నేహానికి నేనంకితం. స్నేహమే రా భావమని, స్నేహమే రా జీవమని, స్నేహానికి మించి జగతి వేరేది లేదని. స్నేహం కన్నా గొప్పది లేదు, స్నేహం కన్నా మధురం లేదు. స్నేహమే రా జీవితం, స్నేహానికి నేనంకితం. స్నేహమే నీడగా ఉండగా, స్నేహమే రాగమై నిండగా, నాలో జీవించే స్నేహం, నీలో శ్వాసించని స్నేహం. స్నేహం కన్నా గొప్పది లేదు, స్నేహం కన్నా మధురం లేదు. స్నేహమే రా జీవితం, స్నేహానికి నేనంకితం.